చాలా నెలల నుంచి అండ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపించిన కొద్దీ పదే పదే మనం మాట్లాడుతూ వచ్చిన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో వాళ్ళు ఒక డబ్బాలో రాళ్ళు వేసుకొని రీసౌండ్ చేస్తూ ఉన్నారు. డమ్ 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 ఇట్లా ఇట్లా అంతా తిరుగుతూ రీసౌండ్ చేసుకుంటూ ఉన్నారు. జగన్ అనుకూల ఓటు సైలెంట్గా ఉంది. జగన్ అనుకూల ఓటు సైలెంట్గా ఉంది. తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియాతో పాటు ఈవెన్ ఫ్రంట్ లైన్ మీడియా కూడా ఎక్కువ కాబట్టి అండ్ ఎక్కువగా ట్విట్టర్లలో సోషల్ మీడియాలో కనిపించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీడియా కొట్టాల ముందు మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా జగన్ వ్యతిరేక ఓటు బ్యాంకులోనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. ఆ వ్యతిరేకత కనిపిస్తూ ఉంది, కనిపించింది ఫీల్డ్ లెవెల్లో కూడా. కానీ జగన్ అనుకూల ఓటు చాలా సైలెంట్ ఉన్నారు. కారణం ఏంటి అంటే 2019లో జగన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా టీడీపీ మీడియా, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వాళ్ళ అభిమానులు ఓ విపరీతమైనటువంటి నోటిదూల ప్రదర్శిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ వ్యతిరేకత అనేది ప్రతి వేదిక మీద జగన్ గారి మీద ద్వేషాన్ని ప్రదర్శిస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి సైలెంట్ ఓటు కూడా భయపడ్డారు. అందుకని చెప్పి జగన్కు ఓటేసిన వాళ్ళు అంత ఓపెన్గా బయటకు చెప్పే ధైర్యం ఖచ్చితంగా చేయలేదు. జగన్కు వ్యతిరేకంగా ఓటు వేసిన వాళ్ళు ఓపెన్గా బయటకు వచ్చి ధైర్యంగా వాళ్ళు అభిప్రాయాన్ని అయితే చెప్పారు. అందుకనే ఈ ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు కూడా ఆ నెక్ టు నెక్ అని చెప్పి జగన్ గారికి కాస్తంత ఎడ్జించుకుంటూ వచ్చారు. బట్ నేను ఇప్పటికీ చాలా చాలా స్ట్రాంగ్గా నమ్ముతూ ఉన్నా. ఎందుకంటే ఫీల్డ్లో మా టీము తిరిగింది, మేము తిరిగాం, నేను స్వయాన తిరిగాను, చాలామందితో మాట్లాడాం. సో డెఫినెట్లీ ఇప్పటికీ నేను నమ్ముతూ ఉన్నా, వీళ్ళు దరిదాపుల్లో కూడా రాలేననే సీట్లు వైసీపీ గెలుస్తుంది అని. స్టిల్ I believes. ఎల్లుండేగా కౌంటింగ్, అయినా కూడా చెబుతున్నానుగా, జగన్ అనుకూల ఓటు బ్యాంకు బయటకు అభిప్రాయం చెప్పలేదు. కనీసం 52% ఓట్ షేర్తో జగన్ అధికారంలోకి వస్తాడు. కనీసం 52% ఓట్ షేర్తో జగన్ అధికారంలోకి వస్తాడు. మీరు నా ఫిగర్నుగానే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇవి కనుక తప్పు అయితే ఆ తప్పు అవడానికి కారణాలు ఎవరైనా చెప్పొచ్చు. కారణం ఏంటి? జనాలు అంత మార్పు వచ్చిందా? దేనికోసం వచ్చింది? అసలు కూటమికి ఓటు ఎందుకు వేశారు అన్నది వీళ్ళు ఎవరు చెప్పలేకపోయారు. ఆ జగన్ మీద ద్వేషం ఉంది, జగన్ అంటే కోపం ఉంది, ఇట్లాంటి కారణాలు తప్ప. అరే ఇప్పుడు విపక్ష కూటమి ఏదో చేస్తారని చెప్పి నమ్మి ఓట్లేశారా? ఆ ధైర్యంతో ఎవరో చెప్పమనండి ఈ సర్వేలు చేసిన వాళ్ళు. సో వాళ్ళు చాలా దూరం ఆగిపోయారు. జగన్ ఓటు సైలెంట్ ఉంది, జగన్ వ్యతిరేక ఓటు రీసౌండ్ చేసింది.
52% దగ్గర దగ్గర జగన్ అధికారంలోకి వచ్చే ఓట్ షేర్ తోటి ఆ ఫిగర్ మినిమం దగ్గర అయితే జగన్ అకౌంట్లో క్రెడిట్ కాబోతూ ఉంది. ఎల్లుండి మనం వాస్తవ ఫలితాలు అయితే చూస్తామని చెప్పి నేనైతే చాలా బలంగా నమ్ముతూ ఉన్నా.